ఏదేమైనా మా రోజులే బాగున్నాయండి. మళ్ళీ మనమాట మా రోజులే బాగున్నాయి. ఇప్పుడు పెళ్ళిళ్ళు చేయాలంటే గగనమైపోతుంది ఏమిటండి? అంటే పెళ్ళి విషయం పిల్ల పిల్లాడు చూసేసుకుంటున్నారు అనుకోండి, అది వేరే విషయం. పెళ్ళైన తర్వాత ఉంటుంది అసలు తలపోటు అంత. అయ్యి నాకెందుకు వచ్చిన గొడవ కన్నా నేను. అందుకే చెప్పచ్చే విషయం ఏంటంటే, మా ఈ మధ్యన ఇటు పెళ్లి కూతురును వాళ్ళ కుటుంబమును, పెళ్లి కొడుకు కుటుంబం, రెండు కూడా రెండు కుటుంబాలు కూడా నాకు కావాల్సిన స్నేహితులే. ఇటు ఇటును సరే వాళ్ళకి వాళ్ళకి ఇష్టపడ్డారు. సరే ఏదో పెళ్లి చేసుకుంటున్నాం పెళ్లి చేసుకుంటున్నాం అని అన్నారు. సరేలే ఇద్దరు పిల్లలు పిల్లలు కుటుంబాలు కుటుంబాలు ఇష్టపడ్డాయి, శుభశీఘ్రం చక్కగా చేసుకుంటారా అన్నాను. ఏమిటో మరి ఏమిటో పెద్దరికాలు వహించమంటారు ఈ రోజుల్లో. పెద్దరికాలు వహించడం అంటే బుద్ధి తక్కువ పని ఇంకోటి ఉండదురా నాయనో, దేవుడు దండం పెట్టేసి వస్తున్నాను అనమాట. నేను రండి రండి అంటారు, రానర్రా నా మాట వినండర్రా. ఏమిటంటే ఇప్పుడు తెలియని వాళ్ళకి ఏదైనా పెద్దరికం వహించామంటే అందం. ఇటు అటు కావాలనుకునే వాళ్ళు ఇటు ఇటు అన్నీ మాట్లాడేసుకునే వాళ్ళకి ఇంకా మధ్యలో నేను ఎందుకు చెప్పండి. సరే రమ్మన్నారు, రారా అన్నారు. ఏదో మాట్లాడమని ఏం మాట్లాడతాను, కుదర్చడానికి ఏదో మాట్లాడాలి, కుదిరిపోయిన తర్వాత ఇంకేం మాట్లాడతాను. ఏదో ఇవ్వకపోతే నేను ఏడుస్తాను అనుకున్నారు, ఏమనుకున్నారు, మొత్తానికి ఏదో పిలిచారులేండి, పిలిచారు కదా అని నేను వెళ్ళాను. సరే ఏదైనా చెప్పు, ఏదైనా మాట్లాడేది మాట్లాడుతుంటే నేను అన్నాను, ఒరే పనిచేయరా, మాట్లాడు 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 అంటున్నావు కనుక ఒక మాట చెబుతాను అర్థం చేసుకోండి. తిండికి గుడ్డకి ఎవరు రారు, పెట్టిన తిండి కలకాలం ఉండిపోదు, కట్టిన గుడ్డ కలకాలం ఉండిపోదు, మాట ఉండిపోతుంది. మీరు మీరు ఎంత సంబంధమైనా, ఎంత ఎరుగున సంబంధమైనా, ఎంత స్నేహితులైనా, ఈ పిల్ల పిల్లగాళ్ళు ఒకళ్ళనొకళ్ళు ఎంత ప్రేమించుకున్నా కానీ పెళ్ళికి పది మంది వస్తారు కదా, ఈ పది మందికి కూడా మనం చేసిన మర్యాదే మర్యాద. ఆ తర్వాత మీరు మీ మర్యాదలు మీరు మా వాళ్ళ మీరు ఇచ్చిపుచ్చుకోవడాలు ఇవన్నీ మేము చూసొచ్చామా, మీరు మీరు ఒకటే. కానీ పెళ్ళి అన్నాక పది మంది వస్తారు కదా, పది మందిలో దక్కిన మర్యాదే మర్యాద, వేడుకది ముచ్చట, ఇది మళ్ళీ తిరిగి రాదు. సరే ఇంకా భోజనాలు బొట్లు అంటున్నావు కనుక ఓ పని చేయి నువ్వు, ఈ ఆడపిల్ల వారు మన ఇంటికి వచ్చినప్పుడు దగ్గరుండి మీరు జాగ్రత్తగా వడ్డించుకుని మన వాళ్ళ చేత వడ్డించి వాళ్ళకి కావాల్సిన వడ్డించండి, వాళ్ళు భోజనాలు ఎంతవరకు దగ్గరుండి కనిపెట్టుకోండి, చూడముచ్చటగా ఉంటుంది. మగపిల్లవారు కూర్చుని భోంచేస్తుంటే ఆడపిల్లవారు అందరూ కూడా నడింగట్టారని చెప్పుకుంటారు. మా కాలంలో అలాగే చెప్పుకునేవాళ్ళు. మరి కాలం ఏం మారలేదు, రోజులు అవే రోజులు, అదే పగలు అదే రాత్రి, అదే చీకటి అదే వెలుతురును. కాలం ఏం మారలేదు, మనుషులు మారుతున్నారు, అలా మారిపోకుండారా నాయన. కాబట్టి ఇలా చక్కగా చేసుకోండి అని వీళ్ళకి చెప్పాను. అటు ఆడపిల్ల వరకు చెప్పాను, అమ్మ మగపిల్లవారు వచ్చినప్పుడు మీరు ఇదే దగ్గరుండి చూసుకోండి, అలాగే ఆడపిల్లవారు వచ్చినప్పుడు మగపిల్లవారు కూడా ఇలా నడంగట్టి శుభ్రంగా వాళ్ళని జాగ్రత్తగా చూసి అందంగా పంపించండి, చెప్పుకుంటారా అని చెప్పాను. కోపాలు వచ్చినట్టున్నాయి, నన్నేం భోజనాలు పిలవలే.
కోపాలు వచ్చాయి మరి ఏమో నాకు తెలియదు. మరి ఈ మాట చెప్పి ఇందులో తప్పే ఉందండి, తప్పు ఉందా? అది ఇంకోటి చెప్పడం మర్చిపోయాను అన్నారు. లిస్టు చెప్పారు, భోజనాల లిస్టు, ఇంత పెద్ద లిస్టు అనమాట. ఓ నలభై యాభై సరుకులు ఉన్నాయి అందులో. ఒరే తిండి చంపేస్తామంటారు వాళ్ళని, తిండి పెట్టి చంపేస్తావా? ఎందుకు ఈ ఆబరా దోబరా ఖర్చులన్నీను, నీ డాంభికం ఉంది ఇందులో చూపిస్తావేంటి, అనవసరం అదంతాను. రెండు కూరలు, ఓ కూర పప్పు, ఆహా రెండు కూరలు చేసుకోవాలి, శుభకార్యం కదా. ఓ కూర వేపుడు ఏమిటి, ఓ పప్పు, ఓ పులుసు, అప్పడాలు వడియాలు, ఊరమిరపకాయలు, ఓ ఊరగాయ, ఓ పచ్చడి, పెరుగు, బూర్లు, పులిహోర, ఓ కిళ్ళి, ఇవి పెట్టి చక్కగా రుచికరంగా చేయించి మారుమారు వడ్డించి ఆదరిస్తే ఇంతకు మించి ఎవరు తినలేర్రా, అనవసరంగా గోతులో పోస్తుంటే ప్రాణం ఉసురుమంటోందిరా నాయన అని చెప్పి ఇటువంటి చెప్పాను. ఏమిటి అలా చెప్పగానే మొహం మడుచుకున్నారేమిటండి? మొహం మడుచుకున్నాను, నన్ను పిలవలే వాళ్ళు తాంబూలాలకి వాటికి. వాళ్ళ పిలవకపోతే నాకెందుకు, నేను పిలిస్తే పెడతాను, లేకపోతే లేదనుకో నాకెందుకు. కానీ అదే విషయం ఇందులో ఏం తప్పు ఉందండి? ఇందులో తప్పు ఉందా? పిలవలే, మరి పెళ్ళిగానే పిలుస్తారో చూడాలి, పిలిస్తే పెడతాను, పిలవకపోతే లేదు. ఇదండి, ఏదో నన్ను అడిగారు కనుక నేను చెప్పాను. మరి చెప్పకు నోరు మూసు కూర్చో అంటే అన్నీ తెలిసిన నోరు మూసు, మరి నన్ను అడగడం ఎందుకండి? ఏదో ఒకటి మాట్లాడి ఏదో మాట్లాడి అంటారు, మాట్లాడితేనేమో ఇలా మాట్లాడతాను, వాళ్ళు తీసుకొచ్చి మొహాలు తీసుకొచ్చి అక్కడే పెట్టుకుంటున్నారు. ఈ మంతనానికి నన్ను పిలవడం ఎందుకు, వాళ్ళు నన్ను అడగడం ఎందుకు చెప్పండి? మళ్ళా ఇందులో తప్పేమని చెప్పండి. ఇంతకు మించి తినేస్తే సరుకులన్నీ ఏం తింటారండి? గోతులో అవి తినలేరు, అక్కడ వదలలేరు. కర్మ అప్రదిష్ట అండి బాబు. ఆ సరుకులు మిగిలే కదా సంచుల్లో వేసుకుంటే చిచ్చి ది చి అందరూ నవ్వుకుంటారు, ఏమిటి మిగిలిపోయిన సరుకులు సంచిలో వేసుకున్నా తినలేక వదలలేక అని చెప్పి. అసహ్యంగా అప్రదిష్టగా ఉంటుందండి. ఈ ఖర్చు ఏదో శుభ్రంగా మన అనుకునే వాళ్ళు వెన పైన ఎంతమంది వడ్డన చేస్తున్నా మన అనేవాళ్ళు కూడా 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 ఉండి చేయించుకుంటే ఎంత బాగుంటుందండి. ఎంత అంత వంకాయ కూర, ఓయ్ అంత పనసపట్టు కూర, కందా పచ్చడి కూర, అంత గోంగూర పచ్చడి, ఇంత అర్రావకాయ, అంత కందిపొడి, ఇంత బంగాళాదుంప ఉప్మా కూర, అంత ముక్కల పులుసు, అంత సాంబారు పెట్టుకుని అప్పడాలు వడియాలు ఊరమిరపకాయలు ఒకప్పుడు ఇలా నలిపేసి పడేసేసేవారు, విస్తల కలకలాడిపోయేది అనమాట. పోనీ ఇప్పుడు విడివిడిగా వేస్తే దాని ఉంది కానీ అది విషయం కానీ బుల్లు పులిహోర, ఐస్ క్రీము, కిళ్ళి ఇవన్నీ పెట్టుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. ఇలా చేసుకుంటారా, సరుకు పాడు చేసుకోకలేదు చెప్పుకుంటారా బాబు, శుభ్రంగా రుచికరంగా చేస్తే జురుకు తింటారు. ఎందుకురైన రకాల సరుకులు, ప్రాణం ఉసురుమంటుందిరా, డబ్బు వృధా అయిపోతుందిరా అంటే కోపాలు వచ్చేవాళ్ళకి ఇంత పొడుగు కోపాలు వచ్చేసేసి నాతో మాట్లాడడం అనేసారు. రోడ్డు మీద వెళ్తున్న మాట అట్లా నేనేం తప్పు మాట్లాడాను మరి? తిట్టుకుంటున్నారు. ఇదేమిటండి బాబు ఇలా చెప్తే? పిలవాల నిశ్చితాంబరాలకి పిలవాలా నన్ను పెళ్ళి పిలుస్తారేమో చూడాలి మరి. ఆ పిలిచిన మాత్రం వెళ్తానేటండి, అనవసరం.
అయినా నాకెందుకు వచ్చిన గొడవ, నాకు వద్దండి బాబు, నాకు ఇలాంటి విషయాలు నాకు వద్దు బాబు. అందుకే ఏదైనా చెప్పాలన్నా కూడా భయం వేస్తుంది. వాళ్ళు ఏదో పిలిచేస్తున్నారు, మనల్ని ఏదో అడిగేస్తున్నారు కదా, అయ్య బాబా మనకు ఏదో పెద్ద పెద్దరికం ఇచ్చేసారు అనుకుంటుండవు. బోడి పెద్దరికం, బోడి పెద్దరికమా అని, ఇంతటి పెద్దరికాను తుమ్మితే ఊడిపోయి ముక్కులో ఉంటుంది బోడి పెద్దరికాలు, బోడి వ్యవహారాలను అంతే.